Hi, welcome to Key Colors. Mahesh బాబుతో డైరెక్టర్ రాజమౌళి తీస్తున్న సినిమాపై ఇప్పుడు సినీ ప్రపంచం అంతా చర్చిస్తుంది. బయటికి వస్తున్న విశేషాలు, సినిమా యూనిట్ చెప్తున్న మాటలని డీకోడ్ చేసి చూస్తే ఈ సినిమా ఏ కోణంలో వెళ్ళబోతోందో అర్థం చేసుకోవచ్చు. ఇంతకీ ఈ సినిమా కథాంశం ఎలా ఉండబోతోందో మీకు తెలుసా? Don't miss till the end. Don't forget to subscribe Key Colors. Mahesh Babu 29వ సినిమాను రాజమౌళి డైరెక్ట్ చేస్తున్నాడని ప్రకటన రాగానే అది ఏ రేంజ్ లో ఉంటుందో అంచనాలు ప్రారంభమయ్యాయి. ఇంతకు ముందు ఓ ఇంటర్వ్యూలో కథా రచయిత విజయేంద్ర ప్రసాద్ మహేష్ బాబుతో సినిమా మైథలాజికల్ అడ్వెంచర్ గా రూపొందుతోందని, ఇందులో భారతీయ సంస్కృతి, పురాణాలు, చరిత్రతో లోతైన సంబంధం ఉన్న కథ అని ప్రకటించారు. మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా విడుదలైన ప్రీ లుక్ లో మహేష్ బాబు రక్తసిక్తంగా మెడలో రుద్రాక్షమాల, త్రిశూలం, నంది ఆకారాలతో కనిపించారు. ఇవన్నీ చూస్తే కథలో హిందూ పురాణాలతో సంబంధం ఉంటుందని అర్థం చేసుకోవచ్చు. సినిమా కథా రచయితలు ఇప్పుడు ప్రస్తుత కాలానికి రామాయణ కాలానికి లింకు పెట్టేసి ప్రేక్షకుల్ని అబ్బురపరుస్తున్నారు. కన్విన్సింగ్ గా తీయగలిగితే ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారు. ఆ కోణంలోనే భారతీయత గురించి, దాని గొప్పతనం గురించి, భారతీయం ప్రపంచానికి విశ్వగురు అని చెప్పేలా ఈ సినిమా కథ ఉంటుందని అంచనాలు వేస్తున్నారు. రాజమౌళి ఈ సినిమా కోసం ఎవరూ ఊహించని లొకేషన్లు ఖరారు చేసుకున్నారు. సెట్లు కూడా భారీగా వేస్తున్నారు. ఇందులో కాశీ సిటీ సెట్ ఉండటంతో భారతీయం హైలైట్ కానుంది అని అర్థం చేసుకోవచ్చు. రాజమౌళి సినిమా కథలు చూస్తే దాదాపుగా ఒకే లేయర్ లో ఉంటాయి. ఆ లేయర్ ఈసారి రామాయణాన్ని టచ్ చేయొచ్చని బయటకు వస్తున్న విషయాలు నిరూపిస్తున్నాయి. సినిమా కథలో రామాయణంకు లింకు ఉండొచ్చని, ముఖ్యంగా పవర్ఫుల్ వస్తువుల కోసం సాగే అన్వేషణ ఉంటుందని లీకులు సూచిస్తున్నాయి. ఈ అన్వేషణలోనే వారణాసి నగరం కథకు కీలకమైన నేపథ్యంగా ఉంటుందని, ఇక్కడ నుండి కథ ప్రారంభం అవుతుందని భావిస్తున్నారు. ఈ కథలో హిందూ పురాణాల అంశాలు, భారతీయం ప్రత్యేకంగా ఉంటాయని అంచనా వేస్తున్నారు. ఇది భారతీయ సంస్కృతి యొక్క గొప్పతనాన్ని ప్రపంచ స్థాయిలో చూపించే ప్రయత్నమని భావిస్తున్నారు. ఈ కోణంలో విశ్వగురు భావనను కొంతవరకు ప్రతిబింబించే అవకాశం ఉందని అనుకోవచ్చు. భారతీయం, విశ్వగురు అంటే టక్కుమని గుర్తొచ్చేది ప్రధానమంత్రి మోదీ, బీజేపీని. రాజకీయ కోణంలో కూడా మహేష్ బాబు సినిమా హాట్ టాపిక్ గా అవడానికి కారణం ఇదే. ఎందుకంటే కథ రచయిత విజయేంద్ర ప్రసాద్ స్వయంగా బీజేపీ తరపున నామినేట్ అయిన రాజ్యసభ ఎంపీ. మరి ప్రస్తుత సినిమా ట్రెండ్స్ ను గమనిస్తే హిందుత్వ టచ్ ఉన్న సినిమాలు భారీ విజయాలు నమోదు చేస్తున్నాయి. లేటెస్ట్ గా మహావతార్ నరసింహ బాక్స్ ఆఫీస్ వద్ద సృష్టించిన విధ్వంసము గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు.
జాతీయ స్థాయిలో హిందీలోనూ హిందుత్వ టచ్ ఉన్న సినిమాలు భయంకరమైన వసూళ్లను రాబడుతున్నాయి. అలాగే తెలుగులో అఖండ లాంటి సినిమాలు ఎలాంటి కలెక్షన్లు సాధించాయో చెప్పాల్సిన పని లేదు. రాజమౌళి ఇలాంటి ట్రెండ్ను పట్టుకోవడంలో ప్రత్యేకమైన నైపుణ్యం చూపిస్తారు. అదే సమయంలో ఈ ఆధ్యాత్మికతకు భారతీయం ముడిపెట్టి తీస్తే మరింతగా మార్కెట్ విస్తృతం అవుతుంది. అయితే తన సినిమాను రాజకీయానికి ఉపయోగపడేలాగా తీస్తారని ఎవరూ అనుకోలేరు. బీజేపీ కోసం లేదా ఇతర పార్టీల కోసం ఉపయోగపడేలా తీయడం కానీ, డైలాగులు ఇరికించడం కానీ చేయరు. సినిమా విషయంలో ఆయన అంత పర్ఫెక్ట్ గా ఉంటారు. కానీ ఈ కాన్సెప్ట్ మాత్రం రాజమౌళితో సంబంధం లేకుండానే బీజేపీకి ఉపయోగపడవచ్చు అని అర్థం చేసుకోవచ్చు. నేరుగా ఉపయోగపడకపోయినా తాము ఉపయోగించుకుంటారు బీజేపీ నేతలు. అందుకే దీనిపై రాజకీయ ముద్ర పరోక్షంగా పడే అవకాశాలు కూడా ఉంటాయి. రాజమౌళి మహేష్ బాబు సినిమా హాలీవుడ్ రేంజ్ లో విడుదల కానుంది. అందుకే ఆ సినిమాలో ఎన్నెన్నో ఊహాగానాలు వస్తాయి. ఇప్పటికైతే ఈ సినిమా కథ భారతీయం, విశ్వగురు కాన్సెప్ట్ల చుట్టూ తిరుగుతుంది. మరి ఇంతకీ మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కమెంట్స్ లో చెప్పేసేయండి. Thanks for watching. This is Key Colors.